హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో మీరు ఎలా పూజ చేసుకున్నారనేది నాకు కామెంట్ చేయండి. సో నేనైతే ఇంట్లో సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను. వినాయకుని విగ్రహాన్ని మాత్రం అస్సలు పెట్టుకోలేదన్నమాట. ఎందుకంటే అత్తయ్య వాళ్ళ తరపున కానివ్వండి, అమ్మ వాళ్ళ తరపున కానివ్వండి, మాకు ఆనవాయితీ లేదనేసి నేనైతే ఇంకా వినాయకుని విగ్రహాన్ని అయితే పెట్టుకోలేదు. ఏదైనా మనకి ఆనవాయితీ ఉంటేనే చేసుకోవాలని మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా. సో అందుకని చెప్పేసి నేను వినాయకుని విగ్రహాన్ని పెట్టుకోలేదు, కానీ వినాయకుడికి పూజ అనేది చేసుకున్నాను సింపుల్గా. సో ఇక్కడ ఒక చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని నేను మీ ముందుకు వచ్చాను. సో మా చిన్నతనంలో ఏంటంటే ఊరిలో ఒకటే చోట వినాయకుడిని పెట్టేవాళ్ళు. అక్కడికి వెళ్ళి మేము దర్శనం చేసుకొని పూజలు చేసుకొని వచ్చేవాళ్ళం అనమాట. సో ఇప్పుడు అలా కాదు, గల్లీ గల్లీకి కూడా వినాయకుల విగ్రహాలని పెడుతూ ఉన్నారు. సో ఒకప్పుడు ఏంటంటే వినాయకుడిని ఇంట్లో విగ్రహం పెట్టుకోవాలంటే ఆచారం ఆనవాయితీ ఉన్న వాళ్ళే ఇంట్లో వినాయకుని విగ్రహాన్ని పెట్టుకొని పూజ అనేది చేసుకునే వాళ్ళు అనమాట. సో ఆచారం లేని వాళ్ళు, ఆనవాయితీ లేని వాళ్ళు ఇంట్లో విగ్రహాన్ని పెట్టుకోకపోయే వాళ్ళు. మన కాలనీలో ఎక్కడైనా పెట్టుకుంటే అక్కడికి వెళ్ళి పూజలు చేసుకునే వాళ్ళు, అదేవిధంగా దర్శనం చేసుకునే వాళ్ళు ఒకప్పుడు. కానీ ఇప్పుడు అందరూ పెట్టుకుంటున్నారు, వినాయకుడిని ఇంట్లో పెట్టుకొని విగ్రహాన్ని పూజలు అనేటివి చేస్తూ ఉన్నారు. సో ఒకప్పుడు జంజరం వేసుకున్న వాళ్ళే ఇంట్లో పూజ, వినాయకుని విగ్రహానికి పూజ అనేది చేసుకోవాలనే ఆచారం జంజరం వేసుకున్న వాళ్ళకే ఆచారం కానీ ఆనవాయితీ కానీ ఉండేది. కానీ ఇప్పట్లో మాత్రం అందరూ వినాయకుని విగ్రహం పెట్టుకొని ఇంట్లో పూజలు అనేటివి చేస్తూ ఉన్నారు. సో భక్తి ఉంటే పర్వాలేదు, పెట్టుకోవడం ఎవరిష్టం వాళ్ళది. సో మా చిన్నతనంలో ఒకప్పుడు ఏంటంటే వినాయకుడిని ఊరిలో ఒకటే చోట వినాయకుని విగ్రహాన్ని పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడున్న జనరేషన్లో గల్లీ గల్లీకి కూడా పెడుతూ ఉన్నారు విగ్రహాలని. సో ఒకప్పుడు ఏంటంటే వినాయకుడిని ఇంట్లో పూజించాలన్న ఆచారం ఆనవాయితీ ఉంటేనే ఇంట్లో విగ్రహాన్ని పెట్టుకొని పూజలు అనేటివి చేసుకునేవాళ్ళు. అది కూడా జంజరం వేసుకునే వాళ్ళు మాత్రమే ఇంట్లో విగ్రహం పెట్టుకొని పూజలు అనేటివి చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అందరూ పూజలు చేసుకుంటూ ఉన్నారు ఇంట్లో విగ్రహం పెట్టుకొని. సో ఎవరిష్టం వాళ్ళది. సో మనము నవరాత్రులు ఇంత భక్తి శ్రద్ధలతో వినాయకునికి డైలీ పూజలు మార్నింగ్ ఈవినింగ్ చేస్తూ ఉంటాము. నవరాత్రులు చాలా నిష్టగా పూజలు అనేటివి చేస్తూ ఉంటాము. వినాయకుడి దగ్గర మనము భక్తి పాటలతోని చాలామంది అలా జాగరణ చేస్తూ ఉంటారు. చాలా భక్తులు వినాయకుడి దగ్గర జాగరణ చేస్తూ భక్తి పాటలు పెట్టుకుంటూ ఉంటారు. సో అంత బాగా వినాయకుడికి భక్తి శ్రద్ధలతో పూజలు చేశాక ఇంకా లాస్ట్ డే అలా 9 రాత్రులు గడిపాక దేవుడు నవరాత్రులు కంప్లీట్ అయిపోయాక వినాయకుడిని ఊరేగింపు చేయడంలో సో అక్కడే చాలా అంటే నాకు అనిపించింది నేను చెప్తున్నాను. సో అంత భక్తి శ్రద్ధలతో పూజలు చేసి వినాయకుడికి నిమజ్జనం చేసే ముందు భక్తి శ్రద్ధలతో వినాయకుడిని సాగనంపాలి. కానీ ఇప్పుడున్న జనరేషన్లు ఏంటి, అందరూ డీజేలు పెట్టుకొని డీజే సాంగ్స్ పెట్టుకొని అసలు ఆ వికృతంగా ఆ డ్యాన్సులు చేయడం ఏంటో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అసలు ఈ పద్ధతి అయితే నాకైతే అస్సలు నచ్చలేదు చెప్పాలంటే. అసలు ఆ వికృతంగా డ్యాన్సులు చేయడం ఏంటి నాకు అర్థం కావట్లేదు. దేవుడి ముందు ఆ డ్యాన్సులు ఏంటి, ఆ డీజే పాటలు ఏంటి, ఇదేమన్నా పెళ్ళి అనుకుంటున్నారా మీరు? పెద్ద పెద్ద సౌండ్ సిస్టమ్స్ పెట్టుకొని డీజే సాంగ్స్ పెట్టుకొని డ్యాన్సులు ఎగరడానికి. సో ఏంటి అంత భక్తితోని నవరాత్రులు మనము దేవుణ్ణి అంత బాగా పూజలు చేసుకొని ఆ దేవుడికి భక్తి పాటలు పెట్టుకొని సాగనంపాలి. కానీ డీజే సాంగ్స్ పెట్టుకొని ఆడవాళ్ళు మగవాళ్ళు సంబంధం లేకుండా డీజే సాంగ్స్ పెట్టుకొని డ్యాన్సులు చేయడం వికృతంగా ఆ డ్యాన్సులు చేయడం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఆ వికృత చేష్టలు ఏంటో నాకైతే అసలు అర్థం కావట్లేదు. సో ఇప్పుడు అదేంటంటే అదొక ఫ్యాషన్ అయిపోయింది చెప్పాలంటే. వినాయకుడి ముందు డ్యాన్సులు చేయడం అదొక ఫ్యాషన్ అయిపోయింది. అదేమన్నా పెళ్ళి అనుకుంటున్నారా? పెళ్లి ముందు డ్యాన్సులు వేసినట్టు డీజే సాంగ్స్ పెట్టుకుని ఆ డ్యాన్సులు చేయడం ఏంటి? ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి కూడా చేస్తూ ఉన్నారు డ్యాన్సులు. సో ఈ వికృత చేష్టలు అయితే నాకైతే అస్సలు నచ్చలేదు. మనం అంత భక్తితో పూజ అనేది చేసాము 9 రోజులు వినాయకుడికి. సో అంతే భక్తితో కూడా వెళ్లే ముందు సాగనంపాలి. కానీ భక్తి పాటలు పెట్టుకొని భజన చేస్తూ కానివ్వండి, కోలాటం వేస్తూ, ఆడవాళ్ళు కోలాటం వేయండి, కోలాటం వేస్తూ అదేవిధంగా మంగళహారతితో దేవుణ్ణి సాగనంపండి. మీరు చేసిన భక్తికి మీరు చేసిన పూజలకి ఫలితం అనేది ఉంటుంది. కానీ మీరు 9 రోజులు అంత నిష్టగా చేసిన పూజలు మీరు ఆ డ్యాన్సులు చేయడం వల్ల ఆ పూజ ఫలితం అనేది ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అదొక ఫ్యాషన్ అయిపోయింది, ఒకరు చేస్తున్నారని ఇంకొకరు చేస్తూ ఉన్నారు. కానీ మీరు ఇది పెళ్లి కాదు, పెళ్లి ముందు చేసినట్టు డీజేలు పెట్టుకొని డ్యాన్స్ చేయడానికి. దేవుడు ముందు ఏం చేయాలి? భక్తితో పాటలు పాడుతూ వినాయకుడిని పాటలు పెట్టుకుంటూ భక్తి శ్రద్ధలతో వినాయకుడిని సాగనంపాలి. అంతేకాని ఈ వికృత చేష్టలు ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. సో అసలు ఆ డ్యాన్సులు ఎందుకు చేస్తున్నారో ఏంటో. మంచిగా భక్తి పాటలు పెట్టుకొని సాగనంపాలి, కానీ నాకైతే అంత బాగా 9 రోజులు పూజ చేస్తారు. ఇన్ని రోజులు చేసిన పూజకి ఫలితం లేకుండా లాస్ట్ రోజు చివరి టైంలో ఆ వికృతంగా డీజేలు పెట్టుకొని డ్యాన్సులు చేసుకుంటూ ఆడవాళ్ళు మగవాళ్ళు, అసలు అదేనా పెళ్ళి అనుకుంటున్నారా? పెళ్లిలో డ్యాన్సులు చేసినట్టు చేస్తున్నారు ఒక దేవుడు ముందు. అసలు ఇంతనన్నా మీకు ఆలోచించండి ఒకసారి, మినిమం మేనర్స్ అనేది ఆలోచించాలి కదా. సో ఈ పద్ధతి అయితే నాకైతే అసలు నచ్చట్లేదు. ఈ పద్ధతి అయితే అసలు నాకైతే చిరాకులేస్తుంది చెప్పాలంటే. చూస్తున్నప్పుడైతే నాకైతే కంపరం పుడుతుంది. కావాలంటే మీరు భక్తి శ్రద్ధలతో మంగళహారతులతో కోలాటం వేయండి, కోలాటం వేసుకుంటూ దేవుడిని సాగనంపండి. కానీ ఇలా డీజే సాంగ్స్ పెట్టుకొని, ఫోక్ సాంగ్స్ పెట్టుకొని డ్యాన్సులు చేయడం మాత్రం కరెక్ట్ కాదు. సో ఇప్పుడున్న జనరేషన్లో భక్తి తగ్గిపోయింది, ఆడంబరాలు పెరిగిపోయాయి. సో ఒకప్పుడు అలా కాదు, మనసు నిమగ్నం చేసుకొని మనస్ఫూర్తిగా ఆ దేవుడిని స్మరించుకుంటూ నియమ నిష్టలతో పూజలు చేసుకునేవాళ్ళు, మనసుతో పూజలు చేసుకునే వాళ్ళు కానీ మనీతో కాదు. సో ఇప్పుడు అలా కాదు, మనసుతో కాకుండా మనీతో చేసుకుంటున్నారు పూజలు అనేటివి. సో అదే విధంగా వినాయకుడిని నవరాత్రులు అంత బాగా మార్నింగ్ ఈవినింగ్ పూజలు చేసుకొని మీరు నిమజ్జనం చేసే రోజు ఎందుకు ఇలా చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. డీజే సాంగ్స్ పెట్టుకొని, సినిమాల సాంగ్స్ పెట్టుకొని ఆడవాళ్ళు మగవాళ్ళు వికృతంగా డ్యాన్సులు చేయడం ఏంటి? ఆ దేవుణ్ణి అంత భక్తితో చేసుకున్నప్పుడు అంతే భక్తితో కూడా సాగనంపాలి కదా. సో మీకు వీలైతే ఆడవాళ్ళు దాండియా వేసుకుంటూ అదేవిధంగా కోలాటాలు వేసుకుంటూ మంగళహారతితో సాగనంపండి ఆ వినాయకుడిని. అదేవిధంగా మీరు ఎంత భక్తితో 9 రాత్రులు మీరు చేసుకున్నారు వినాయకుడిని పూజలు అనేటివి, సో అంతే భక్తితో సాగనంపారనుకోండి, మీరు ఈ నవరాత్రులు చేసిన పూజ ఫలితం అనేది మీకు దక్కుతుంది. కానీ ఇలా వికృతంగా దేవుడి ముందు మాత్రం డ్యాన్సులు చేయకండి, చిందులు వేయకండి, వికృత చేష్టలు మాత్రం చేయకండి. సో ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా అందులో కొంతమంది అయినా మారుతారనే ఉద్దేశం కొద్దీ నెక్స్ట్ వచ్చే నిమజ్జనంకైనా, ఇప్పుడు రాబోయే నిమజ్జనంలోనైనా ఇలాంటి వికృత చేష్టలు చేయకుండా దేవుణ్ణి నామస్మరణలతో అదేవిధంగా భక్తి పాటలతో ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ సాగనంపుతారని ఆశిస్తున్నాను. సో ఈ విషయం పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.